యూట్యూబ్లోకి వచ్చి పొడి చేద్దాం, పీకేద్దాం, ఏదో చేసేద్దాం అనుకున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడాలి. సో ఇంకా ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే మస్ట్ అండ్ షుడ్గా చూడాలి. ఇవన్నీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. మంచిగానే కవర్ చేస్తానని అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో మొత్తం నా జర్నీ గురించి మొత్తం ఇప్పటి వరకు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చెప్పడానికి అయితే ట్రై చేశాను. So hope you like the video. And hey, hi, hello, good evening and welcome back to my channel. This is Avinash from Vizag, Ride with Avi. YouTube start చేసిన ఇన్ని సంవత్సరాలకి మేబీ జర్నీలో ఒక 4 సంవత్సరాల దగ్గర దగ్గరగా అయిపోయి ఉంటుంది. సో ఇప్పుడు రీసెంట్గా నేనైతే యూట్యూబ్ నుంచి ఫస్ట్ ఇన్కమ్ అయితే అందుకున్నాను అనమాట. సో ఎంత వచ్చింది ఏంటి అన్నది క్లియర్గా చూపిస్తాను మొత్తం విత్ ప్రూఫ్స్తో సహా. సో అంతకన్నా ముందు ఇంకా మన ఛానల్ అయినా సబ్స్క్రైబ్ చేసుకోబోయి చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇక్కడికి మెయిన్ ఈరోజు నేను రావడానికి మేబీ ఆఫ్టర్ లదాఖ్ తర్వాత ఇలా కెమెరా ముందు రావడం ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి గుర్తుండి. సో ఎందుకు వచ్చాను అంటే కొన్ని యూట్యూబ్ స్టార్టింగ్లోనే ఆబ్వియస్లీ అందరూ మిస్టేక్స్ చేస్తారు, సో నేను చేశాను. సో అవి ఇంకెవరైనా కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు చేయకూడదు అనే ఒక చిన్న ప్రయత్నం ఇది. సో ఇందులో మేబీ చాలామంది యూట్యూబర్స్ చెప్పలేని విషయాలు కూడా నేను చెప్పచ్చు. సో వీడియోని అందుకే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇంకా బ్యాక్ టు the topic వచ్చేసి, <clears throat> అందరిలానే ట్రావెల్ కంటెంట్ బాగా ఇష్టమయ్యి నాకు ఇష్టమైన జానర్లో మనం యాజ్ యూజువల్గా అందరికీ తెలిసిందే వైజాగ్ నుంచి లదాఖ్ మనం క్లోజ్ చేసాం. సో రిటర్న్ వస్తున్నప్పుడు ఒక చిట్టి యాక్సిడెంట్, దానివల్ల చాలా ఇదయింది అండ్ చాలా ఇష్యూస్ అయ్యాయి. సో అది పక్కన పెడితే లదాఖ్ అయిపోయింది, వీడియోస్ పెట్టేసాం, ఓకే ఫైన్. అంటే అనుకున్నంత రేంజ్లో రాలేదు. ఎందుకు అంటే మైకు అది అవ్వలేదు. సో అప్పటికి పూర్తిగా దాని మీద నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గోప్రో మనం జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో గోప్రో పోయింది. సో గోప్రో పోయిన తర్వాత అది మధ్యలో మైక్, అడాప్టర్ ఇవన్నీ ఇంకా రచ్చ రచ్చ అయిపోయింది. సో ఈ జర్నీలో మంచి మంచి మనుషులను అయితే కలిశాను. నాకు మన కర్ణాటకలో కలిసిన ఫ్రెండ్స్ కానీ, హైదరాబాద్లో కలిసిన ఫ్రెండ్స్ కానీ స్టిల్ ఇప్పటికీ టచ్లో ఉన్నారు. సో అదొక వండర్ఫుల్ జర్నీ. నన్ను అడిగితే ఇంకా ఎవరైనా లదాఖ్ వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, వన్స్ ఇన్ లైఫ్ ఖచ్చితంగా లదాఖ్ అయితే వెళ్ళిరండి. సో ఇంకా కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి మెయిన్ నేను చెప్పేవి ఒక 3 పాయింట్లు ఉన్నాయన్నమాట. సో ఈ 3 క్లియర్గా చెప్తాను సింపుల్గా, పెద్ద పెద్ద లెంత్ చేయాలని లేదు ఈ వీడియో, నాకు అంత ఓపిక కూడా లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా ఒక జోన్రా పెట్టుకున్న తర్వాత అదే జోన్రాలో స్టిక్ అయ్యి అయితే ఖచ్చితంగా ఉండద్దు. మేము ఆల్రెడీ అలానే ఉండి చాలా వరకు నేను ఇచ్చేసాను అనిపించింది. సో జోన్రా అంటే ఇప్పుడు పర్టికులర్గా ట్రావెల్ కంటెంట్ పెట్టాను, ట్రావెల్ కంటెంట్ మాత్రమే పెట్టాలి అన్న రీజన్ మీద సో ఉండిపోయాను. సో అలా చేయొద్దు ఎవరైనా. సో ట్రావెల్ కంటెంటే కాదు, సో మీకు నెక్స్ట్ ఇంకేదైనా కంటెంట్ మంచి ఫుడ్ నచ్చితే ఫుడ్ పెట్టండి, రీల్స్ అప్పటికి రీల్స్ లేవు, ఇప్పుడు రీల్స్ వచ్చాయి. సో రీల్స్ పెట్టండి. ఇప్పుడు రీచ్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది అందరికీ రీల్స్ వల్ల. సో రీల్స్ రీచ్ రెండు ఖచ్చితంగా బాగుంటాయి కాబట్టి అదొకటి పెట్టండి, ఫస్ట్ పాయింట్ అది. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే ఖచ్చితంగా మీరు కన్సిస్టెన్సీ అన్నది మెయింటైన్ చేయాలి. ఇది must and must and should అనమాట. ప్రతి ఒక్కరూ చెప్పేదే నాకు తెలిసి ఇది. ఇది ఎందుకు అంటే కన్సిస్టెన్సీ అంటే యూట్యూబ్ అనేది మొత్తం వచ్చేసి ఒక అల్గారిథం మీద వర్క్ అవుతుంది. ఇప్పుడు ఏ రోజులో ఏ టైంలో ఏ దీంట్లో మీరు వర్క్ చేస్తున్నారన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా మీరైతే అది చూపించండి, ఖచ్చితంగా కన్సిస్టెన్సీ అన్నది ఉండండి. ఇప్పుడు వారంలో ఒక వీడియో పెట్టినా పర్వాలేదు, ఒకటే టైము ఒకటే రోజు ఒకటే టైంకి మాత్రం పెట్టండి. ఇప్పుడు ఫ్రైడే, ఈ రోజు మేబీ ఫ్రైడే మధ్యాహ్నం నీకు రీచ్ బాగుందంటే మీ ఛానల్ అంటే అనలిటిక్స్లో కనిపిస్తుంది, అది ఖచ్చితంగా చూసుకోండి ఎక్కడ బాగుంది ఏంటి అన్నది. అక్కడే దానికి కొంచెం ముందు ఒక 1 అవర్ ముందే, ఇప్పుడు మీకు సపోజ్ 5 o'clock బాగుందంటే 4 o'clock పెట్టేలా ప్లాన్ చేసుకోండి. సో అదొకటి చాలా హెల్ప్ అవుతుంది మీకు యూట్యూబ్ వల్ల. అండ్ సెకండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఇది నాకు తెలిసి ఎవరు చెప్పలేదు ఎక్కడనా, ఎందుకో నాకు తెలీదు. సో ఇది ఏంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ వైఫైస్ యూజ్ చేయాలి అని విన్నాను నేను. సో ఎందుకో తెలియదు మరి. సో అప్పుడు ఏమైనా ఫ్రీక్వెన్సీ మారుతుందో సంథింగ్ ఇంకోటి ఇంకోటి అవుతుందో తెలియదు. బట్ ఇదైతే మేబీ బయట కంట్రీలో ఉన్న అన్న కోసం చెప్పాల్సిన పనే లేదు. సో అంత రీచ్ ఒకేసారి వస్తుంది అండ్ అంతా ఇంకా వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ దగ్గర నుంచి పెట్టడానికి కూడా ట్రై చేయండి. ఇది ఓన్లీ ట్రావెల్లోనే ఓకే అవుతుంది. సో కానీ కన్సిస్టెన్సీ మెయిన్ అండ్ ఇది కూడా main. And most of them నాకు తెలిసి మెయిన్ ఏంటి అంటే థంబ్నైల్స్ కూడా. థంబ్నైల్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ట్రిప్కి బోల్డ్ డబ్బులు ఖర్చు పెడతాం, థంబ్నైల్స్ ఖర్చు పెట్టకూడదు అని నేను అనుకోను. సో ఖర్చు పెట్టాలి. నాకున్నారు మంచి అద్భుతమైన ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. సో దానివల్ల నాకు అంత అవసరం రాలేదు ఇప్పటిదాకా. ఈ మిస్టేక్స్ అయితే మేము చేసాం అనమాట. సో మీరు ఎవరూ చేయకుండా ఉండాలి అన్నదే నా ఇది. సో ఇప్పుడు మనకు వచ్చిన దీంతో పక్కన పెడితే మనం మేబీ మా అప్పుడు నేను స్టార్ట్ చేసిన టైంకి 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ ఉంది. సో ఇప్పుడు అదేం లేదు, మేబీ ఒక రీల్ పెడితే చాలంట, 1 మిలియన్ కొడితే ఇంకా మోనిటైజేషన్ కూడా క్లియర్ అయిపోద్దంట. సో ఎవరైనా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఇంకొకటి మెయిన్ ఏంటి అంటే as soon as possible early ఏజ్లోనే, అంటే ఇప్పుడు మేబీ ఒక content creator కానీ ఇప్పుడు బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయనుకోండి. సో కొంచెం యాజ్ సూన్ యాజ్ పాసిబులే ట్రై చేయండి. మేబీ ఇప్పుడు డిగ్రీ అయిపోయిన తర్వాత ఏదో జాబ్ చేస్తూ ఉన్నావు, సో నువ్వు స్టార్ట్ చేసేయచ్చు, చేసేసే. సో మళ్ళీ జాబ్ అయిన తర్వాత చూస్తాను, ఇది అయిన తర్వాత చూస్తాను, ఇలా ఏముంది. సో ఏదో ఒక పార్ట్ టైం లాగైనా తీసుకొని ఒక ప్యాషన్ ఉంది అంటే ఖచ్చితంగా నువ్వు వెళ్ళిపో దాని మీద. ఇంకా వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఆబ్వియస్లీ బోల్డ్ వచ్చాయి, మాకే బోల్డ్ వచ్చాయి అనుకోండి, రాకుండా ఉండవు. ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి ప్రెజర్ అండ్ బయట వాళ్ళ దగ్గర నుంచి ఇంకా అది ఇది ఇంకా సెటిల్ అవ్వలేదు. ఆబ్వియస్లీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మీ త్రూ ఇలానే నేను చెప్పాలనుకుంటున్నాను అందరికీ. పెళ్లి చూపులు అనుకుంటాను, అందులో చెప్తాడు హీరో, కొంతమంది జాబ్ చేస్తారు, కొంతమంది చేయరు, ఇంకొంతమంది ఏది చేయలేరు. సో నేను ఆ కేటగిరీ అని చెప్తాడు. సో నేను ఆ కేటగిరీ అని చెప్పను, కానీ జాబ్ నేను ఖచ్చితంగా చేయాలి నాకున్న సిచ్యువేషన్కి. కానీ ఏమవుతుందంటే ప్రతి ఒక్కడు జాబు నా టైంతో పాటు ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా అడిగితే మనం అన్నిసార్లు సాక్రిఫైస్ చేయలేం. సో ఉండాలి ఆబ్వియస్లీ జాబ్ అన్న తర్వాత నాకు ఇస్తానన్న కమిట్మెంట్స్ నాకు ఇవ్వాలి, నాకు ఇస్తానన్న ఇది నా కమిట్మెంట్స్ ఇవ్వాలి, అప్పుడే అవుతుంది ఏదైనా. సో ఇదంతా out of the topic. Okay, చెప్పాలనిపించింది చెప్పేసాను ఫ్రెండ్స్, అంతే, ఇంకేం లేదు. ఇంకేం మర్చిపోతున్నానని పేపర్లో కూడా రాసుకుని వచ్చాను. అండ్ ఫైనల్ ఏంటి అంటే ఇంకా సో ఇది స్టార్ట్ చేసింది మేబీ 4 years back ఏమో మేబీ స్టార్ట్ చేసాం. సో స్టార్ట్ చేసిన తర్వాత హోల్సే చాలా ఎక్కువ పడ్డాయి మనకి. ట్రావెల్ కంటెంట్ మాత్రం ఎవడు సజెస్ట్ చేసుకోవద్దురా నాన్న. నీకు బాగా డబ్బులుండి నువ్వు జాబ్ చేయకపోయినా పర్లేదంటే మాత్రమే నువ్వు చేసుకోనన్న ట్రావెల్, లేదంటే మాత్రం చేయకు ఖచ్చితంగా, సరదా తీరిపోద్ది డబ్బులు. నాకు మా అన్నయ్య ఒకటి చెప్పాడు పర్టికులర్గా, వద్దురా నాన్న బోల్డు డబ్బులతో పని రా, మనం వినం అన్నాం అప్పుడు, ఇప్పుడు తెలిసి వచ్చింది. సో ట్రావెల్లో కూడా చాలా చాలా మంది ఉన్నారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. ఒక్క డ్రోన్ కొనడానికి కాస్ట్ నాకు తెలిసే ఫ్యూజులు ఎగిరిపోయి. సో అలాంటిది 2-3 డ్రోన్లు కొనేసి ఇంకా DSLR కెమెరాస్తో ఇంకా వాళ్ళందరినీ దాటుకొని రావాలంటే నన్ను అడిగితే ఇది కూడా ఒక చిన్న ఇండస్ట్రీ అనమాట, ఫిలిం ఇండస్ట్రీ. సో అంత ఈజీగా నువ్వు వచ్చి ఇచ్చేస్తానంటే అవ్వదు, నీ దగ్గర డబ్బులున్నా కూడా కొన్ని కొన్ని కుదరవు, కొన్ని కొన్ని కష్టపడే చేయాలి. సో నెక్స్ట్ దీంట్లో మనకు అయిన లాసుల గురించి కూడా లెక్కేసాను అనమాట, ఎందుకైనా మంచిదని, మోస్ట్లీ మా వాళ్ళు ఎవరు చూడకపోతే మంచిది. సో ఫస్ట్ ఫస్టే మొబైల్ ఎత్తేసారు. మొబైల్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఒక 40,000 అనుకుందాం. సో గోప్రో ఎగిరిపోయింది. తర్వాత గోప్రో కూడా 40,000. సో నేను కొన్నప్పటికి తర్వాత మరి డిప్రిషియేషన్ అయ్యి నేను లెక్కేయలేదు. అండ్ ల్యాప్టాప్ వచ్చేసి ఒక 60,000 to 50,000 అనుకుంటాను మేబీ. సో ల్యాప్టాప్ ఏంటంటే అసలు ఇక్కడికి రాగానే పోయింది. అసలు అది ఎందుకైందో తెలియదు. బ్లూ కలర్ అప్పుడు మైక్రోసాఫ్ట్ అయిపోయినప్పుడు మొత్తం బ్లూ కలర్ ఎలాగ వస్తుందో అలా దానికన్నా ముందు ఒక 20 రోజుల ముందు వచ్చింది. మొత్తం డేటా రికవరీ అన్నది అదన్నది ఇదన్నది దామ్ ధూమ్ చాలా తిరిగాను కానీ అసలు అది కూడా పోయింది. సో మనకైతే ఫైనల్గా యూట్యూబ్ నుంచి వచ్చిన ఇన్కమ్ అయితే అక్షరాల 8,552 రూపాయలు. సో దీంట్లో వాడు మళ్ళీ యూఎస్ డాలర్స్లో వేసిన దాన్ని మళ్ళీ ట్యాక్స్ అండ్ దానికి సర్వీస్ తీసుకొని ఒక 50, 45 రూపాయలు, 95 రూపాయలు తీసుకొని 8,457 రూపాయలు అయితే నాకు యూట్యూబ్ వాడు ఇచ్చాడు. ఇది ఎప్పటికీ స్టార్ట్ చేసిన ఇన్ని ఇయర్స్లో ఒక్కసారి నేను గివప్ ఇచ్చేద్దాం అనిపించింది. సో ఉన్న సిచ్యువేషన్స్ ఏవి వర్కౌట్ అవ్వట్లేదు, డబ్బులు పోయాయి, అన్నీ ఇదైపోయాయి. కానీ ఒక్కసారైనా ఒక ఇన్కమ్ తీసుకుందాంరా అన్న రీజన్ మీద నేను గట్టిగా స్టిక్ అయ్యి ఉండి చాలా వరకు వీడియోస్ చేశాను. రీసెంట్గా పోస్ట్ చేయట్లేదు, బట్ మళ్ళీ ఖచ్చితంగా చేయాలి, చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ చెప్పాలనిపించింది, చాలా రోజుల నుంచి చాలా వరకు మాట్లాడాలనిపించింది. సో ఇప్పటికి కుదిరింది. సో ఎవరైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా స్టార్ట్ చేసేయండి, అదైతే పక్కాగా చెప్తాను. ఇంకా ఎవడు ఎవడి కోసం పట్టించుకోవడానికి ఖాళీ లేదు, పట్టించుకునేంత టైం అస్సలు లేదు ఈ రోజుల్లో. ఎంత నీకు తెలిసినోడైనా, ఎంత నీ తమ్ముడైనా, ఎంత నీ అన్నయ్య అయినా, ఎంత నీ ఇంట్లో వాళ్ళైనా కూడా కొంతవరకే నీతో ఉంటారు. తర్వాత ఖచ్చితంగా నువ్వే అది ఇచ్చేయాలి.
నన్ను అడిగితే ఎలోన్గా ఉండడానికి ట్రై చేయి. నేను ఇక్కడికి వచ్చాక చాలా విషయాలు నేర్చుకున్నాను బెంగళూరు వచ్చిన తర్వాత. సో ఇంకా నేర్చుకుంటున్నాను నేను. ఇంకా ఏం సర్ప్రైజ్లు ఉన్నాయో తెలియదు కానీ నాకు, బట్ వెయిట్ చేస్తున్నాను నేను కూడా. Okay, bye bye. ఎక్కువ ఏమైనా మాట్లాడుంటే sorry friends. Okay, bye bye, see in the next vlog.
Like, share and.